హాయ్ అండి అందరికీ, welcome to Sandhya's diaries. ఇంట్లోనే ఈజీగా టేస్టీ అయిన చికెన్ ఫ్రై పీస్ దమ్ బిర్యానీ ఈజీగా చూపిస్తే చూడండి. వన్ కేజీ చికెన్కి ముప్పావు కేజీ రైస్ సరిపోద్దండి. చికెన్ తెచ్చుకొని బాగా కడిగి లాస్ట్లో ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసి బాగా శుభ్రం చేసి తీసుకోవాలండి. చికెన్ మ్యాగ్నేషన్ కోసం సాల్ట్ వన్ స్పూన్, పసుపు హాఫ్ స్పూన్, కారం టూ స్పూన్స్, ధనియా పౌడర్ వన్ స్పూన్, జీరా పౌడర్ వన్ స్పూన్, గరం మసాలా వన్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, పెరుగు త్రీ స్పూన్స్ వేసి హాఫ్ స్పూన్ కసూరి మేతి వేసి హీట్ చేసుకున్న ఆయిల్ టూ స్పూన్స్ వేసి హ్యాండ్తో మసాజ్ చేస్తూ వీడియోలో చూపించిన విధంగా బాగా పట్టించి ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టుకోండి, లేదా రూమ్ టెంపరేచర్లో వన్ అవర్ పెట్టుకోండి.
చికెన్ పీసెస్ని ఎంత బాగా మ్యాగ్నేషన్ చేస్తే అంత టేస్ట్ ఉంటుందండి ఈ బిర్యానీ.
ఇంకా ఎంత నానితే అంత జ్యూసీగా ఉంటుందండి, టేస్టీగా బాగుంటుందండి. ముప్పావు కేజీ రైస్ తీసుకొని వాటర్తో టూ టైమ్స్ వాష్ చేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. బ్రౌన్ ఆనియన్స్ కోసం టూ పెద్ద ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసి స్టవ్ మీద బిర్యానీ హండీ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయ్యాక బ్రౌన్ ఆనియన్స్ని ఆనియన్స్ని బ్రౌన్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. మ్యాగ్నేషన్ చేసుకున్న చికెన్ని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి స్లోగా చికెన్ని రోస్ట్లా రెండు వైపులా టర్న్ చేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. రైస్ బాయిల్ చేయడం కోసం ఒక వెడల్పు గిన్నె తీసుకొని వాటర్ వేసి హోల్ బిర్యానీ మసాలా మసాలా స్పైసెస్ వేసి ఉప్పు, కొత్తిమీర, పుదీనా, ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఉడికి వచ్చే వరకు బాయిల్ చేసి వన్ అవర్ నానబెట్టుకున్న రైస్ వేసి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ ఫ్లేవర్డ్ వాటర్ కూడా వన్ గ్లాస్ వాటర్ సైడ్ పెట్టుకోవాలండి. దమ్ కోసం టమాటో, కొత్తిమీర, కరివేపాకు ప్యూరీ చేసి పక్కన పెట్టుకోండి. దమ్ కోసం స్టవ్ మీద హండీ పెట్టి ఆయిల్, గీ వేసి వేడెక్కాక కాజు, చిల్లీస్ వేసి బాగా ఫ్రై అయ్యాక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి మిక్సీ మిక్సీ చేసుకున్న ప్యూరీ వేసి ఫ్రై చేసి చిటికెడు సాల్ట్, బిర్యానీ మసాలా వేసి చిటికెడు ఫుడ్ కలర్ వేసి చికెన్ పీసెస్ని యాడ్ చేసి రైస్ కుక్ చేసుకున్న ఫ్లేవర్డ్ వాటర్ వేసి కొంచెం గ్రేవీ సైడ్కి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. లేయర్లుగా రైస్ వేస్తూ కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి వేసి ముందు సైడ్ పెట్టిన గ్రేవీ కానీ, మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే మిల్క్లో చిన్న పించ్ పసుపు కలిపి స్ప్రింకిల్ చేసి, ఫ్లేవర్డ్ వాటర్ స్ప్రింకిల్ చేసి ట్వంటీ మినిట్స్ దమ్ చేయడమేనండి. ఇంకా చూసారా, జ్యూసీ జ్యూసీగా చికెన్ ఫ్రై పీస్ దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Please subscribe my channel. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇంకో టిప్ అండి మీకు, బిర్యానీ అయిన వెంటనే సర్వ్ చేయకుండా ఒక టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఏవైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.